నమస్తే. తెలుగువారి ఆత్మగౌరవం. ఆ పేరు చెప్తే మనకి ఒక్కసారిగా గుర్తొచ్చేది ఎన్టీఆర్. కేవలం 9 నెలల్లోనే ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించి తెలుగు రాజకీయాల్లో ఒక సంచలనం సృష్టించారు. అయితే ఆయన హయాంలోనే ఒకసారి ఆంధ్ర రాజకీయాలు అల్లకల్లోలమయ్యాయి. గుండె ఆపరేషన్ కోసం అమెరికా వెళ్ళిన ఎన్టీఆర్కు నమ్మిన వ్యక్తే వెన్నుపోటు పొడిచారు. దీంతో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. ఇలాంటి క్లిష్ట సమయంలో ఒకే ఒక వ్యక్తి రంగంలోకి దిగారు. ఏకంగా దేశ రాష్ట్రపతిగా ఉన్న ఆయన ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని కాపాడారు. ఇంతకీ ఆయనెవరు? ఆ రోజు ఏం జరిగింది? 1984 తెలుగుదేశం పార్టీలో ఏర్పడిన సంక్షోభం తెలుగు రాజకీయ చరిత్రలో ఒక చీకటి అధ్యాయం. గుండె ఆపరేషన్ కోసం ఎన్టీఆర్ గారు అమెరికా వెళ్లిన సమయాన్ని ఆసరాగా చేసుకుని అప్పటి సీనియర్ మంత్రి నాదెండ్ల భాస్కర్రావు ఎమ్మెల్యేలను మద్దతు ఉన్నట్లుగా చెప్పుకొని ముఖ్యమంత్రి పీఠాన్ని ఆక్రమించారు. నాటి ప్రధాని ఇందిరాగాంధీ మద్దతుతో గవర్నర్ రామ్లాల్ కూడా నాదెండ్లకు అనుకూలంగా వ్యవహరించారు. ఈ విషయం తెలుసుకున్న ఎన్టీఆర్ అమెరికా నుంచి తిరిగి రాగానే షాక్కి గురయ్యారు. వెంటనే నాదెండ్లను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని నిర్ణయించారు. ఆగస్టు 14 నుంచి సెప్టెంబర్ 16 వరకు నాదెండ్ల ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఆ ఒక నెల రోజులు ఎన్టీఆర్కు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు వెల్లువెత్తాయి. నాదెండ్ల, ఇందిరాగాంధీ దిష్టిబొమ్మలను తగులబెట్టి ప్రజలు నిరసన జ్వాలలు రగిల్చారు. ఎన్టీఆర్కు పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేల మద్దతు ఉన్నా అప్పటి గవర్నర్ రామ్లాల్ మాత్రం ఆయనకు బలం నిరూపించుకునే అవకాశం ఇవ్వలేదు. ఈ పరిస్థితుల్లో ఎన్టీఆర్ అప్పటి రాష్ట్రపతి జ్ఞానీ జైల్ సింగ్కు ఫోన్ చేసి తమ గోడు వెళ్లబోసుకున్నారు. అప్పుడు జైల్ సింగ్, మీ మద్దతుదారులైన ఎమ్మెల్యేలందరినీ ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ వద్దకు తీసుకురండి, బలం నిరూపించుకోండి అని ఒక కీలకమైన సలహా ఇచ్చారు. ఎందుకంటే అలా చేస్తే తప్ప వాస్తవాలు ఇందిరాగాంధీకి తెలియవని ఆయన అన్నారు. జైల్ సింగ్ ఇచ్చిన సలహాతో ఎన్టీఆర్ తన ఎమ్మెల్యేలను ఢిల్లీకి తరలించి రాష్ట్రపతి భవన్ ముందు బలం ప్రదర్శించారు. ఆ తరువాత జైల్ సింగ్ ఇందిరాగాంధీకి ఒక నోట్ పంపారు. ఇందులో స్పష్టంగా ఎమ్మెల్యేల మద్దతు ఎన్టీఆర్కు ఉందని, గవర్నర్ రామ్లాల్ను మార్చాలని స్పష్టం చేశారు. దాంతో మనసు మార్చుకున్న ఇందిరాగాంధీ తిరిగి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం రామారావు గారికి ఇచ్చారు. అలాగే గవర్నర్ రామ్లాల్ను ఉన్న ఫలంగా మార్చేశారు. ఇటీవల నాటి రాష్ట్రపతి ప్రెస్ సెక్రటరీ, మాజీ రాజ్యసభ సభ్యుడు టార్లోచన్ సింగ్కు ఒక ఇంటర్వ్యూలో ఒక ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు.
జైల్ సింగ్ లేకపోతే నాదెండ్లను తొలగించినా ఇందిరాగాంధీ రాష్ట్రపతి పాలనకు మొగ్గు చూపే అవకాశం ఉండేదని చెప్పారు. కొందరు ప్రజా ఉద్యమాలకు తలొగ్గి ఇందిరా ఈ నిర్ణయం తీసుకున్నారని, మరికొందరు కాంగ్రెస్ సీనియర్లు ఆమెకు వాస్తవాలు చెప్పారని అంటారు. ఈ రెండు వాదనలకు భిన్నంగా జైల్ సింగ్ పాత్రను వెల్లడించడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. చివరకు సెప్టెంబర్ 16న ఎన్టీఆర్ తిరిగి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు.